Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాలు 3 ప్రశ్నల్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, తెలంగాణ ప్రాంతీయ సంస్థలు వాటి నాయకులతో జతపరచండి. తెలంగాణ ప్రాంతీయ సంస్థలు వాటి నాయకులు లేదా స్థాపకులతో జతపరచమని అడిగాడు. ఇక్కడ చూడండి, ABCDలలో తెలంగాణ సాధన సమితి, తెలంగాణ ప్రజాసమితి, తెలంగాణ జనసభ, నవ తెలంగాణ పార్టీ. మరోవైపు ఆకుల భూమయ్య, దేవేందర్ గౌడ్, ఆలె నరేంద్ర, ఆ తర్వాత టిఎన్ సదాలక్ష్మి. మనకి ఇక్కడ సింపుల్గా మనం ఐడెంటిఫై చేయాల్సింది నవ తెలంగాణ పార్టీని స్థాపించింది దేవేందర్ గౌడ్. డి అనేది 2కు జతపరచబడి ఉండాలి. డి అనేది 2కు జతపరచబడి ఉండాలి. నవ తెలంగాణ పార్టీని స్థాపించింది దేవేందర్ గౌడ్. అలాగే తెలంగాణ ప్రజాసమితికి నాయకులుగా తెలంగాణ ప్రజాసమితికి నాయకురాలుగా టిఎన్ సదాలక్ష్మి. అంటే బి అనేది 4కు జతపరచబడి ఉండాలి. బి అనేది 4కు జతపరచబడి ఉండాలి. ఇక తెలంగాణ సాధన సమితి, తెలంగాణ సాధన సమితి ఆలె నరేంద్ర, తెలంగాణ సాధన సమితి ఆలె నరేంద్ర. బి అనేది ఏ అనేది 3కి జతపరచబడి ఉండాలి. ఇక తెలంగాణ జనసభ, తెలంగాణ జనసభ ఆకుల భూమయ్య. సి అనేది 1కు జతపరచబడి ఉండాలి. A3, B4, C1, D2 అనేది ఇక్కడ సరైన జత అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచండి, మతం, ఆ తర్వాత అక్షరాస్యత శాతం. చూడండి, ఈ వైపు హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులనిచ్చాడు. ఈ వైపు వారి అక్షరాస్యత శాతాలనిచ్చి జతపరచమన్నాడు. హిందువుల అక్షరాస్యత శాతం, బౌద్ధుల అక్షరాస్యత శాతం, జైనుల అక్షరాస్యత శాతం, తర్వాత సిక్కుల అక్షరాస్యత శాతాన్ని జతపరచమని అన్నాడు. ఇక్కడ మనకు తెలుసు హిందువుల అక్షరాస్యత శాతం 65%. ఇలా చూస్తే ఏ అనేది 3కి జతపరచబడి ఉండాలి. ఏ అనేది 3కి జతపరచబడి ఉండాలి. ఇక హైయెస్ట్ అక్షరాస్యత శాతం కలిగి ఉన్నది భారతదేశంలో హైయెస్ట్ అక్షరాస్యత శాతం కలిగి ఉన్నది జైనులు. సి అనేది 1కు జతపరచబడి ఉండాలి. సి అనేది 1కు జతపరచబడి ఉండాలి. ఇక బౌద్ధుల్ని చూస్తే బి 72% ఉన్నారు. 72.7% అక్షరాస్యత కలిగి ఉన్నారు బౌద్ధులు. బి అనేది 4కు జతపరచబడి ఉండాలి. ఇక డి చూస్తే డి అనేది 2కు జతపరచబడి ఉండాలి. డి అనేది 2కు జతపరచబడి ఉండాలి. A3, B4, C1, D అనేది 2కు జతపరచబడి ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. మూడవ ప్రశ్న, నేటి మూడవ ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద సౌర పార్కును ఏ దేశంలో నిర్మిస్తున్నారు? చూడండి, ప్రపంచంలో అతిపెద్ద సౌర పార్కును ఏ దేశం నిర్మించనుంది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. చైనాలో నిర్మించనున్నారు.
చైనాలో 610 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మించే ఈ పార్కు అమెరికా దేశంలోని చికాగో నగరమంతా ఉంటుంది. 610 చదరపు కిలోమీటర్లలో నిర్మించే ఈ పార్కు అమెరికాలోని చికాగో నగరమంతా విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఇవి ఫ్రెండ్స్ నేటి మూడు ప్రశ్నలు. అదనపు ప్రశ్న ఫ్రెండ్స్ మీకోసం, ప్రధాని మోదీ భారత 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుంచి ఎన్ని నిమిషాలు ప్రసంగించి రికార్డు సృష్టించాడు? చూడండి, అదనపు ప్రశ్న ఫ్రెండ్స్ మీకోసం, మీ జవాబును కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రధాని మోదీ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుంచి ఎన్ని నిమిషాలు ప్రసంగించి రికార్డు సృష్టించాడు? దీని ఆన్సర్ ఇంతకుముందు నేను కరెంట్ అఫైర్స్ వీడియోలో చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియో చూసినట్లయితే ఈజీగా ఆన్సర్ చెప్పగలుగుతారు. మీ ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you.